ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు విషయం హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కడప ఎంపీ, వైసీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డికి సిబిఐ షాక్ ఇచ్చింది. అవినాష్ ముందస్తు బెయిల్ రద్దు చేయాలని కోరుతూ సిబిఐ కౌంటర్ కూడా దాఖలు చేసింది. నా తండ్రిపై ఇటీవల అవినాష్ అనుచరులు దాడులకు పాల్పడ్డారని, జైల్లో ఉండగా నాకు 20 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఆశ చూపారని హత్య కేసులో కీలక సాక్షి అప్రూవర్ దస్తగిరి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మేరకు సిబిఐ కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముంగిట మరోసారి మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు సంచలన పరిణామాలకు దారితీస్తోంది. ఓవైపు వివేకా హత్యపై వివేకం బయోపిక్ తెరకెక్కింది. ఇంకోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు, వైసీపీ అధినేత జగన్ తమ ఎన్నికల ప్రచారాల్లో హత్య వ్యవహారాన్ని లేవనెత్తుతున్నారు.
నేను ఒకటే అడిగా, who killed బాబాయ్ అని అడిగా, ఆన్సరే లేదు. నేను ఇంకో మాట అడిగా, నిందితుడిని పక్కన పెట్టుకొని ఎవరైతే బాధితురాలుందో ఆవిడ మీద కేసులు పెట్టాడు. ఎంత బాధ అంటే మీరు ఆలోచించండి. మీ చిన్నాన్న చంపితే సిగ్గు లేకుండా ఎవరైతే చంపారో అతన్ని పెట్టుకొని తిరగడం అంటే ఇది న్యాయమా మీకు అని అడుగుతున్నా. అంటే చట్టాన్ని వెక్కిరించడం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మా చిన్నాన్నగారిని, మా బాబాయిని, వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తానే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటి అని అంటే, వివేకం చిన్నాన్నను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు, ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు. ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు, ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా, ఈ చంద్రబాబు మనుషులు.
ఈ హత్యలో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న Kadapa MP YS Avinash Reddy bail రద్దు చేయాలని తాజాగా పిటిషన్ దాఖలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది సర్వత్రా ప్రాధాన్యత సంతరించుకుంది. వివేకా హత్య కేసులో బెయిల్పై ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి సాక్షులను బెదిరిస్తున్నారని, ప్రభావితం చేస్తున్నారని, అందువల్ల ఆయన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించాడు. ఈ క్రమంలోనే ఈ కేసును విచారించిన తెలంగాణ హైకోర్టు వివేకా హత్య కేసులో సాక్షులను ప్రభావితం చేస్తూ షరతులను ఉల్లంఘిస్తున్నారని తెలిసినప్పుడు నిందితుడైన వైఎస్ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిలును రద్దు చేయాలని మీరెందుకు కోరలేదంటూ సీబీఐని ప్రశ్నించింది. తనను బెదిరిస్తున్నారని డిసెంబర్లో దస్తగిరి ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారని ప్రశ్నించింది. హత్య కేసులో ప్రధాన నిందితుడైన దస్తగిరి లేకుండా ఏం జరుగుతుందో తెలియదా అని సీబీఐని కోర్టు నిలదీసింది. దస్తగిరి తరపు న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. నిందితుడు అవినాష్ రెడ్డి బెయిల్ షరతులను ఉల్లంఘించారని కోర్టు దృష్టికి తెచ్చారు. ఆయన అనుచరులు దస్తగిరి తండ్రిపై దాడి చేసి గాయపరిచారని కోర్టుకు నివేదించారు. తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పకపోతే దస్తగిరి కుటుంబానికి ఇబ్బందులు తప్పవని హెచ్చరించారని తెలిపారు. ఇప్పటికే దీనిపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని జడ శ్రావణ్ కుమార్ కోర్టుకు వివరించారు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలోనే సాక్షులకు రక్షణ అవసరమని, లేదంటే నిందితులు సాక్ష్యాలను తారుమారు చేస్తారని శ్రావణ్ కుమార్ కోర్టుకు నివేదించారు. ఇప్పటికే తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పినట్లయితే 20 కోట్లు ఇస్తామంటూ నిందితుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి దస్తగిరికి ఆఫర్ ఇచ్చాడని గుర్తు చేశారు. దీంతో బెయిల్ షరతులు ఉల్లంఘించిన అవినాష్ బెయిల్ను రద్దు చేయాలని విన్నవించారు. అవినాష్ రెడ్డి తరపున వాదించిన సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి ప్రస్తావిస్తూ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిలును రద్దు చేయాలంటూ సీబీఐ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయలేదని గుర్తు చేశారు. బెయిల్ రద్దు కోరే అర్హత మూడో వ్యక్తి అయినటువంటి దస్తగిరికి లేదన్నారు. కాగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలన్నదే తమ అభిప్రాయం కూడానని సీబీఐ తరపు న్యాయవాది వెల్లడించారు. అలాంటప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టును ఎందుకు కోరలేదని సీబీఐని కోర్టు నిలదీసింది. సీబీఐ ప్రభుత్వ సంస్థ అని, అనుమతులన్నీ రావడానికి సమయం పడుతుందని సీబీఐ న్యాయవాది చెప్పారు. ఈ నేపథ్యంలో అందరి వాదనలు విన్న న్యాయమూర్తి తదుపరి విచారణను ఏప్రిల్ 15కి వాయిదా వేశారు. అలాగే వివేకా హత్య కేసులో నిందితులైన వైఎస్ భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను విచారణను ఏప్రిల్ 8కి వాయిదా వేశారు.